శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. ఏప్రిల్ 12వ తారీఖు శనివారం రోజు హనుమాన్ జయంతి అయితే వస్తుందండి. ఈ హనుమాన్ జయంతిని చిన్న హనుమాన్ జయంతి అని అంటారండి. ఈ రోజు పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. అంతకన్నా ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు కూడా ఎంతో కొంత అర్థమవుతుందని అనుకుంటున్నాను. నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే కంపల్సరీగా లాస్ట్ వరకు చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వండి లాస్ట్లో చూసి, అలానే కామెంట్ కూడా చేయండి. ఇక్కడ నేను పూజ ఎలా చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో తగినంత సింధూరం అయితే వేసుకోవాలండి. హనుమాన్కు సింధూరం అంటే చాలా ఇష్టం కాబట్టి ఇక్కడ నేను హనుమాన్కు ఈరోజు అక్షింతలు అలానే ఒత్తులు కూడా ఆంజనేయ స్వామికి సింధూరంతో అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఈ విధంగా సింధూరం అయితే వేసుకొని కొంచెం ఆవు నెయ్యి అయితే వేసుకొని ఈ విధంగా అయితే కలుపుకున్నానండి. ఇక్కడ నేను ఒత్తులను ఈ విధంగా అయితే అద్దుతున్నాను చూడండి. ఇక్కడ పెద్ద ఒత్తులు అయితే తీసుకొని ఈ విధంగా అయితే మొత్తము సింధూరంతో ఈ విధంగా అయితే కలర్ అనేది చేంజ్ చేశాను. సింధూరంతోనే ఒత్తులు, సింధూరంతోనే అక్షింతలు అయితే తయారు చేసుకున్నానండి. మీరు ఈరోజు హనుమాన్కు తమలపాకులతోటి మాల అయితే కుట్టుకొని వేసుకోవచ్చండి. నేను ఇక్కడ నాకు కుదరలేదు కాబట్టి నేను ఈరోజు అయితే తమలపాకులతో మాల అయితే కుట్టలేదు. నేను ఇక్కడ మామూలుగా తమలపాకులు అయితే స్వామివారికి అష్టోత్తర నామాలు అవి చదువుకుంటూ వేసుకుందామని పెట్టుకున్నానండి పక్కన. అలానే వడమాల కూడా అయితే ఈరోజు వేస్తారండి. వడమాల, అప్పాలమాల అవన్నీ అయితే ఈరోజు వేస్తారు. నేను ఇక్కడ లాస్ట్ టైం అయితే అప్పాలమాల అయితే వేసానండి. ఈ సంవత్సరం అయితే నేను అప్పాలమాల అనేది చేయలేదు. మళ్ళీ పెద్ద హనుమాన్ జయంతి అనేది మే నెల వస్తుంది కాబట్టి అప్పుడైతే నేను అప్పాలమాల అది వేస్తాను. ఇక్కడైతే నేను ఓన్లీ వడమాలకు సంబంధించింది అయితే నేను చేయలేదు. వడలు అయితే చేసి నేను నైవేద్యం కింద అయితే పెట్టానండి. ఇక్కడ ఈ విధంగా అయితే ఒత్తులన్నీ ఈ విధంగా అయితే తడుపుకున్నాను చూడండి. ఒక తమలపాకు తీసుకొని తమలపాకు మీద ఈ విధంగా అయితే ఆరబెట్టుకున్నాను. తర్వాత తగినంత బియ్యం అయితే వేసుకున్నానండి. అక్షింతలకు కొంచెం థిక్నెస్ అనేది సింధూరం ఎక్కువ ఉందండి చూడండి. కలర్ అనేది చాలా అంటే చాలా ఆరెంజ్ కలర్లో ఉంది. ఈ విధంగా తగినంత బియ్యం తీసుకొని ఇక్కడ సింధూరంకి అయితే ఈ విధంగా అయితే కలిపి పెట్టుకుంటున్నానండి. కొంచెం ఆరిపోతుందని ముందైతే కలిపి పెట్టుకున్నానండి, తేమగా ఉంటుంది కాబట్టి. చూడండి మనకు సింధూరంతో అయితే అక్షింతలు అయితే రెడీ అయిపోయినాయండి. నేను ఇక్కడ వేరే ప్లేట్లకు కూడా అయితే మార్చుకుంటానండి. ఫస్ట్ ఈ ప్లేట్లకు అయితే చూపించాను సింధూరంతో, తర్వాత వేరే ప్లేట్లకు అయితే మార్చుకుంటాను. ఈ విధంగా మొత్తం బియ్యం అంతా కలిసేంత వరకు అయితే కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ వేరే ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా చూడండి. ఈ విధంగా తమలపాకులు అవి ఒత్తులు ఈ విధంగా కలుపుకున్నానండి సింధూరంతో. తర్వాత నేను ఒక పీఠం అయితే వేసుకొని పీఠం మీద ఒక క్లాత్ పరుచుకొని ఇక్కడ ఆరెంజ్ కలర్ క్లాత్ అయితే పరుచుకున్నానండి. తర్వాత ఒక 3 గిప్పులు అయితే బియ్యం అయితే పోసుకుంటున్నాను. మీరు పూజా మందిరంలో కుదిరితే పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. నాకు కుదరదు కాబట్టి నేను ఇక్కడైతే ఈ విధంగా అయితే పోసుకున్నానండి. తర్వాత పసుపు కుంకుమ వేసుకొని స్వామివారి ఆంజనేయ స్వామి వారి ఫోటో ఉంటే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. మీకు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామి వారి ఫోటో లేకపోతే రాముల వారి ఫోటో ఉంటుంది కాబట్టి రాముల వారి ఫోటోలో కూడా ఆంజనేయ స్వామి అయితే ఉంటారండి. ఆ రాముల వారి ఫోటో కూడా అయితే పెట్టుకోవచ్చండి. తర్వాత నేను ఈ విధంగా అయితే ఒక రాగచెంబులో పసుపు కుంకుమ అక్షింతలు పువ్వు అయితే వేసుకొని ఈ విధంగా అయితే స్వామివారి పటం దగ్గర పెట్టుకున్నాను. మనం ఏం పూజ చేసినా కాబట్టి విఘ్నేశ్వరుని అయితే పెట్టుకుంటాం కాబట్టి పూజలో స్వామివారిని కూడా ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. తర్వాత పువ్వులతో అయితే ఈ విధంగా అలంకరించుకొని పసుపు కుంకుమలు అటు ఇటు పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను మనం ఆల్రెడీ సింధూరంతో చేసి పెట్టుకున్న ఒత్తులు ఉన్నాయి కదా, ఆ ఒత్తులు కూడా అయితే ప్రమిదలలో వేసుకొని ఇక్కడ ఆయిల్ అయితే ఈ విధంగా అయితే పోసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పోసుకున్న తర్వాత మనము డైరెక్ట్గా అగ్గిపుల్లతో అయితే ముట్టికూడదు, ఏకహారతి కానీ అగరబత్తులతో అయితే ముట్టించుకోవచ్చండి. నేను ఇక్కడ ఏకహారతి అయితే ఈ విధంగా అయితే ఒత్తులు అయితే వెలిగించుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే ఒత్తులు అయితే వెలిగించుకున్నాను. నేను ఏ పూజ చేసినా కూడా పంచామృతాలతో అయితే నేను అభిషేకం అయితే చేస్తూ ఉంటానండి. ప్రతి విగ్రహాలకు కూడా నేను ఏ స్వామికైనా కూడా అమ్మవార్లకైనా స్వామివార్లకైనా చేస్తూ ఉంటాను. ఇక్కడ నేను ఈ రోజు వచ్చేసరికి మీరు పంచామృతాలతో అయితే స్వామి విగ్రహం ఉంటే చేసుకోవచ్చండి. స్వామి విగ్రహం లేదనుకుంటే నార్మల్ ఫోటోతో అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈరోజు స్వామికి పంచామృతాలు కాకుండా ఆయనకు ఎంతో ఇష్టమైన సింధూరంతో అయితే నేను అభిషేకం అనేది చేస్తున్నానండి. ఇక్కడ కొంచెం సింధూరం వేసుకొని వాటర్ అయితే కలుపుకొని సింధూరంని అభిషేకం అనేది చేసుకోవచ్చండి. ఈ విధంగా నేను సింధూరంతో అయితే అభిషేకం అనేది చేసుకున్నా చూడండి. స్వామివారికి ఈ విధంగా అయితే అభిషేకం చేసుకొని తర్వాత క్లీన్ చేసుకొని బొట్లు అనేది పెట్టుకొని పక్కకు పెట్టుకున్నానండి. సీతారాముల వారి స్వామిది విగ్రహం ఉంటే నా దగ్గర ఈ విగ్రహాన్ని కూడా అయితే నేను పూజలు అయితే పెట్టుకున్నానండి. ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ ఏ పూజ చేసినా గణపతికి అయితే పూజ చేస్తామని ఇక్కడ నేను గణపతికి అయితే పూజ చేసుకున్నానండి. మీకు వస్తే మంత్రాలు చదువుకోండి, లేకపోతే ఓం గం గణపతి అని 9 సార్లు కానీ 11 సార్లు కానీ అనుకోవచ్చండి. తర్వాత పువ్వులతో అలంకరించుకొని స్వామివారికి తాంబూలం అయితే పెట్టుకున్నానండి. అలానే కొంచెం చిన్న బెల్లం ముక్క పెట్టుకొని ఈ విధంగా అయితే స్వామివారికి అయితే పూజ అయితే చేసుకున్నానండి. చూడండి, ఇక్కడ రాముల వారి స్వామి కూడా అయితే నేను ఇక్కడ అష్టోత్తర నామాలు అవన్నీ అయితే స్వామి వారికి కూడా అయితే చదువుకుంటున్నానండి. ఇక్కడ సింధూరం అక్షింతలు ఉన్నాయి కదా, ఆ అక్షింతలతో ఒక తమలపాకు పెట్టుకొని తమలపాకు మీద ఈ విధంగా అయితే అక్షింతలను వేసుకుంటూ చదువుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే స్వామి వారికి కూడా అయితే చదువుకుంటున్నాను. ఇక్కడ వినాయకుడికి చదువుకున్నాను, అలానే రాముల వారికి కూడా అయితే ఈ విధంగా అయితే చదువుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే చదువుకొని పువ్వులతో అలంకరించుకొని స్వామి వారికి కూడా అయితే తాంబూలం అయితే పెట్టుకున్నానండి. ఈ విధంగా స్వామివారికి కూడా పూజ చేసుకున్నాను. తర్వాత నేను ఆల్రెడీ క్లీన్ చేసిపోయిన హనుమాన్ విగ్రహం కూడా అయితే పెట్టుకుంటున్నాను. ఒక చిన్న ప్లేట్ వేసుకొని ఆకు పరుచుకొని ఆకు మీద స్వామివారి విగ్రహం అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. బొట్లు పెట్టుకొని తర్వాత ఇక్కడ నేను అష్టోత్తర నామాలు స్వామికి, ఆంజనేయ స్వామి ఉంటుంది కదండి, హనుమాన్ చాలీసా, అది చదువుకుంటూ ఇక్కడ నేనైతే చిన్న చిన్నగా అయితే ద్రాక్ష ఉంటాయి కదా, అవి అనేది ఈ విధంగా అయితే ప్లేట్లు అయితే పెట్టుకుంటున్నాను చూడండి. ఈ విధంగా పెట్టుకుంటున్నా. ఈరోజు తమలపాకు మాల కూడా అయితే వేసుకోవచ్చు. తమలపాకులు ఎక్కువ 21, 11 కానీ 21 కానీ 51 కానీ 101 కానీ అలా మన సంఖ్య బట్టి ఆకులు కూడా తమలపాకులు స్వామివారికి పటం దగ్గరే ఈ విధంగా పెట్టుకొని పూజ అయితే చేసుకోవచ్చండి. గుళ్ళో కూడా ఆ రోజు ఆకు పూజ, వడమాల పూజ అయినా చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే నేను చిన్న చిన్నగా గ్రేప్స్ తోటి అయితే స్వామి వారికి హనుమాన్ చాలీసా చదువుకుంటూ ఈ విధంగా అనేది పెట్టుకుంటున్నానండి. ఒకవేళ మీకు రాకపోతే మనకు ఇప్పుడు ఆల్రెడీ యూట్యూబ్ కానీ గూగుల్లో కానీ మనకు ఆడియో అనేది వస్తుంది కదా అండి, అది పెట్టుకుంటూ వినుకుంటూ ఇలా స్వామివారికి చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే చిన్న చిన్న గ్రేప్స్ అనేది ఒక లైన్ కింద అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇంకొక లైన్ కింద అయితే పెడుతున్నాను చూడండి. తర్వాత ఇక్కడ నేను సింధూరంతో కూడా అయితే స్వామివారికి అయితే చేసుకున్నానండి. తర్వాత ద్రాక్ష అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే అన్ని ద్రాక్ష అయితే పెట్టుకుంటున్నాను. బ్యాక్ సైడ్ కూడా ఒక లైన్ అయితే ఇలా పెట్టాను. రెండో లైన్కి ఈ విధంగా అనేది ద్రాక్ష అయితే పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా అయితే సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న వస్తువులతోటి మళ్ళీ బయటికి వెళ్ళి అలా తేవాలి ఇలా తేవాలి అనుకోకుండా ఈజీగా సింపుల్గా పూజను అయితే కంప్లీట్గా చేసుకోవచ్చండి. మనకు భక్తి ముఖ్యం కానీ ఎలా చేసామన్నది అయితే ఏమీ లేదండి. ఏదైనా మన తృప్తి కోసమే స్వామివారికి అలంకరించుకోవడం తప్పక మనము దీపం పెట్టి మనస్ఫూర్తిగా నమస్కరించుకున్న ఆయన అనుగ్రహం అనేది మన మీద ఎప్పటికైతే ఉంటుందండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాక తర్వాత సింధూరంతో కూడా అయితే చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా సింధూరంతో కూడా అయితే చేసుకుంటున్నాను. కంపల్సరీగా మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీగా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అలా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియోని షేర్ చేయండి, ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే సింధూరంతో కూడా అయితే చదువుకుంటూ సింధూరం అయితే వేసుకుంటున్నానండి. ఈ సింధూరము తర్వాత పూజ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ రోజు మనం ఎలానో తీస్తాం కాబట్టి ఆ సింధూరం ఒక చిన్న డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుని ప్రతిరోజు పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బయటికి వెళ్ళేటప్పుడైనా కూడా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇక్కడ సింధూరంతో అయితే ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. అయిపోయింది చూడండి. నేను ఇక్కడ సింధూరంతో కూడా అయితే అయిపోయింది. నేను ఇక్కడ దీపాలు కూడా అయితే నేను అరటి పండ్లతోటి అయితే దీపాలు అయితే అటు ఇటు అయితే పెట్టుకుంటున్నానండి. అరటి పండ్ల దీపం కూడా ఏ రోజు పెడితే చాలా మంచిది. ఏం లేదండి, ఒక చిన్న అరటి పండు తీసుకొని రెండు ముక్కలుగా అయితే కట్ చేసుకొని కొంచెం మిడిల్లో కొంచెం బనానా తీసి ఇలా అంటే రౌండ్గా గుంతలాగా చేసి గుండొత్తులు ఉంటాయి కదండి, ఆ ఒత్తులతో అయితే వెలిగించుకుంటే చాలా మంచిదండి ఈరోజు. ఈ విధంగా అయితే నేను తమలపాకులతో అయితే 21 తమలపాకు తీసుకొని ఈ విధంగా అయితే ఒక రెండు రెండు తమలపాకులు అనేది ఈ విధంగా అయితే స్వామివారి దగ్గర చదువుకుంటూ పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే తమలపాకులు అయితే పెట్టుకున్నాను స్వామివారి దగ్గర. తమలపాకు పూజ అంటే మాల చేపించి పూజ అయితే చేస్తారండి గుళ్ళల్లో. ఈ విధంగా అరటి దీపాలు అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నా చూడండి. అరటి దీపాలు పెట్టుకున్న తర్వాత ఇక్కడ మీకు కనిపించలేదు కానీ కొంచెం లాస్ట్లో చూపిస్తా చూడండి. నేను ఇక్కడ చిన్న చిన్న ప్రమిదలలో దీపాలు అయితే ఎక్కువ వెలిగించుకున్నానండి స్వామివారికి. ఈ విధంగా అయితే నేను అగరబత్తులతో అయితే దీపాలు అయితే ముట్టించుకుంటున్నా. ఇక్కడ చిన్న చిన్న దీపాలు అయితే ముట్టించుకుంటున్నా చూడండి. మీకు కింద కనిపించలేదు, లాస్ట్లో అయితే మీకు చూపిస్తానండి. తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్న తర్వాత పండ్లు కూడా స్వామివారికి పండ్లు అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ నేను మాడి పండ్లు అయితే నా దగ్గర ఉంటే మాడి పండ్లు అయితే పెట్టుకున్నానండి స్వామివారికి. అలానే వడలు అయితే చేసి మినపవడలు స్వామివారికి నైవేద్యం కింద అయితే పెట్టానండి. నేను ఇక్కడ వడమాల లాగైతే కట్టలేదు. తర్వాత నేను పెద్ద హనుమాన్ అప్పుడు పూజ అప్పుడు కట్టుకుందాంలేని ఇప్పుడు వడలు అయితే చేసి నైవేద్యం కింద అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే స్వామివారికి ఒత్తులన్నీ వెలిగించుకున్నానండి. ఒత్తులు వెలిగించుకున్న తర్వాత హారతి అయితే ఈ విధంగా అయితే ఇచ్చుకున్నాను, తాంబూలం పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ పంచహారతి కూడా అనేది స్వామివారికి ఇచ్చుకున్నానండి. తర్వాత ధూపం కూడా అయితే వేసుకున్నాను. అంత పూజ అంతా ఈ విధంగా అయితే కంప్లీట్గా అయితే చేసుకున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కంపల్సరీగా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలానే ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలానే కొన్ని కుకింగ్ వీడియోలు కూడా అయితే పెడుతున్నానండి, చూడండి. మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు పిల్లలు ఎలానో సమ్మర్ హాలిడేస్ అయితే ఇస్తారు, ఇంట్లో అయితే ఉంటారు, హెల్తీగా ఏదైనా చేసి పెట్టాలి అని అనుకుంటాము. కంపల్సరీగా ఆ వీడియోలు అనేది మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, హెల్ప్ అవుతాయి అని అనుకుంటున్నాను. కంపల్సరీగా ఆ వీడియోలను కూడా చూసి అలానే మీ సపోర్ట్ అనేది ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే అనుకుంటున్నానండి. ఆ వీడియోల పైన కూడా మీ సపోర్ట్ ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇదండి ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందున్నానండి.